ధనుస్సు రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహకతులు కనుక చూసుకున్నట్లయితే ఇబ్బందులు ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి కొత్త జాగ్రత్తలు తీసుకోవాలి ముఖ్యంగా ప్రయాణాలు చేసేటప్పుడు ప్రమాదాలు కనపడుతూ ఉన్నాయి కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త వివాహ సంబంధాలు కానీ లేదా మ్యారేజ్ పరమైన వ్యవహారాలు కానీ నత్తనగ్గ సాగుతాయి వివాహాది శుభకార్యాలు కొంచెం ఆలస్యంగా కుదురుతాయి పిల్లలు ఇంట్లో మీ మాట వినకపోవడం మనశ్శాంతి లేకపోవడం పిల్లల వల్ల డబ్బులు విపరీతంగా ఖర్చు అవడం జరిగే ఉన్నాయి అనవసరమైన గొడవలు పెరిగి ప్రేమించిన వ్యక్తులు మీకు దూరమయ్యే అవకాశం కనబడుతుంది క్రమశిక్షణ లేకపోవడం వల్ల ఏ పనులు సజావుగా సమయానికి అయ్యేలా కనపడటం లేదు క్రమశిక్షణ పెంచుకోవాలి రాజకీయ నాయకులకి పదవులు కోల్పోయే పరిస్థితి కనపడుతోంది జాగ్రత్తగా ఉండాలి ఇక సినిమా టీవీ మీడియా రంగాల వారికి మీరు అనుకున్నది ఒకటి జరిగేది ఒకటి కెరీర్ పరంగా గ్రోత్ లేకపోవడం అవకాశాలు వచ్చినట్టు వచ్చి చేజారడం జరిగే అవకాశం కనబడుతుంది భార్యాభర్తల మధ్య కూడా అనుమానపు ఆలోచనలు అనవసరమైనటువంటి వ్యామోహాలు కనపడుతున్నాయి కుటుంబ సభ్యుల యొక్క సహకారం లభించినా కూడా దానివల్ల మీకు సరైనటువంటి వ్యవస్థ కనపడటం లేదు ఉద్యోగని ఉద్యోగస్తులకి అనవసరంగా స్థానమార్పులు చేయవలసిన పరిస్థితి కనపడుతోంది కొంతమంది వ్యక్తులు మీ గురించి చెడుగా ప్రచారం చేసే వాళ్ళు పెరిగిపోతుంటారు వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా మిత్రులతో వివాదాలు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్త క్రయ విక్రయాలు జరిగేటప్పుడు కూడా నష్టాలు కనపడుతున్నాయి కాబట్టి అమ్మడాలు కొరడాలు తగ్గించుకోవడం మంచిది వచ్చే ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని ఖర్చులు పెట్టాలి తప్ప లేకపోతే ఖర్చులు ఎక్కువైపోతుంటాయి మీకు ఆరోగ్యం విషయంలో కూడా చిన్న చూపు చూడడం వల్ల బయట ఫుడ్లు తినడం వల్ల వ్యాయామం చేయకపోవడం వల్ల అనారోగ్య సమస్యలు దీర్ఘకాలిక రోగాలు పెరిగే అవకాశం కనపడుతోంది పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా ఆచితూచి వ్యవహరించాలి లేకపోతే ఇబ్బందులు పడతారు కుటుంబ ఖర్చులు విపరీతంగా పెరిగిపోతున్నాయి జాగ్రత్తగా ఉండాలి అప్పుల బాధల వల్ల మనశ్శాంతి లేకపోవడం రుణం తీర్చడానికి ప్రయత్నం చేయడం చేసే అవకాశాలు కనపడుతున్నాయి నిరుద్యోగులకి అతి కష్టం మీదే ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి తప్ప పెద్ద విపరీతమైన ఉద్యోగ అవకాశాలు అయితే లేదు ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగస్తులకి పనితీరు పని ఒత్తిడి అధికంగా ఎక్కువైపోతుంది ఈ పనితీరు నచ్చక కొంత ఇబ్బందులు పడే పరిస్థితి కనపడుతుంది అధికారులకి ఇక ప్రైవేటు ఉద్యోగ ఉద్యోగస్తులందరూ கூட అనేక రకాల సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి కనబడుతోంది జాగ్రత్తగా ఉండాలి శారీరక వ్యామోహాలకు పెరిగిపోవడం కోరికలకు పెరిగిపోవడం జరిగే అవకాశం కనబడుతుంది చిన్న చిన్న అనారోగ్య సమస్యల వల్ల కూడా కొంచెం ఇబ్బంది పడే అవకాశం కనబడుతుంది కాబట్టి ఆరోగ్య విషయంలో చాలా శ్రద్ధ పెట్టాలి ఇక ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల ఉండే భారతీయులందరూ కూడా ఉద్యోగపరంగా ఇబ్బందులు ఆర్థిక ఇబ్బందులు అక్కడ ఉండేటటువంటి గవర్నమెంట్ పరమైనటువంటి పాలసీల వల్ల సమస్యలు కనపడుతున్నాయి ముఖ్యంగా నరఘోష విపరీతంగా కనపడుతుంది గృహంలో అనవసరమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల గృహ నిర్మాణ పనులు ఆలస్యం అవలాల వల్ల ఇబ్బందులు కనబడుతున్నాయి బ్యాంకు లావాదీ దీవీలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడతాయని చెప్పచ్చు ప్రయాణాల్లో కొంచెం అస్వస్థత మానసిక అశాంతి కనబడుతోంది నూతన వ్యక్తులతో లావాదేవీలు జరిపేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి నమ్మక ద్రోహాలు బాగా పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త ప్రేమ వ్యవహారాలు కూడా మీకు అంతగా ఫలించేలా కనపట్టలేదు కాబట్టి తొత్తు జాగ్రత్తలు తీసుకోండి ఇంకా విద్యార్థి విద్యార్థులకి సరైన ఆశయం లేకపోవడం చదువు పట్ల లేదా చది చదివేటటువంటి గోల్స్ పట్ల కాబట్టి గోల్స్ పట్ల ఆశయం పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి ఇంకా ఉద్యోగి ఉద్యోగస్తులందరూ కూడా మీ అభివృద్ధిని చూసి కొంతమంది ఈరిచిపడిపోతూ ఉంటారు తోటి ఉద్యోగస్తులతో ఇబ్బందులు తలెత్తుతాయి ఉద్యోగ కార్యాలయంలో అధికారిక ఒత్తిడి మెంటల్ రక్షలు బాగా పెరిగిపోతాయి కొంతమందికి ఉద్యోగ గండాలు కూడా ఉన్నాయి జాగ్రత్తగా ఉండాలి స్త్రీలకి భర్తతో విభేదాలు కనపడుతున్నాయి చిన్న చిన్న సమస్యలే పెద్దవైపోవడము లేదా మానసిక అశాంతి చేసే పని ఎందు శ్రద్ధ లేకపోవడం కనబడుతుంది వ్యాపారస్తులకి వ్యాపారంలో వచ్చే ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని ఖర్చు పెట్టాలి తప్ప లేకపోతే అనవసరమైన ఖర్చులు పెరిగిపోతాయి పెట్టుబడుల దగ్గర లాభాలు అయితే కనబడటం లేదు ఒడిదుడుకులు బాగా కనపడుతున్నాయి లేదా ధన నష్టం బాగా కనపడుతుంది కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోవాలి ఏదేమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకొని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకొని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ